ఖమ్మం జిల్లా కారేపల్లి మండలం రేలకాయపల్లి ప్రభుత్వ గిరిజన ఆశ్రమ పాఠశాలలో ఈరోజు అనగా 14వ తారీఖు 12వ నెల 2024 నాడు ప్రభుత్వ ఆదేశానుసారం నూతన డైట్ మెనూ ఆవిష్కరణ మహోత్సవాన్ని చాలా అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాల స్పెషల్ ఆఫీసర్ సింగరేణి మండల విద్యాశాఖ అధికారి జయరాజ్ చేతుల మీదుగా నూతన డైట్ మెనూ ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులు జయరాజ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల యొక్క ఆరోగ్యం, భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని అన్ని రకాలైన పాఠశాలలకు ఒకే విధంగా ఉండేటట్టు దేశంలో లేని విధంగా కామన్ డైట్ మెనూ రూపొందించడం జరిగింది. కాబట్టి విద్యార్థులు ఈ డైట్ ప్రకారం పోషకాహార లోపం లేకుండా ఆరోగ్యవంతంగా ఉండడంతో పాటు విద్యపై ప్రత్యేక శ్రద్ధను పెట్టగలుగుతారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు S Srinivasarao, deputy warden B Venkateswarlu, ఉపాధ్యాయులు doctor Bhiksha, B Venkatesh, G Sakram, M Rambabu, CH Venkateswarlu, D Veeranna, G Veeranna, M Shiva, D Tara తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులు, తల్లిదండ్రులు ఆనందాన్ని వ్యక్తం చేశారు.
96093322. Any function, any function, call me. The name of DJ.
చేశారా లేదా, తలకి నూనె పెట్టుకున్నారా లేదా అనేది చూడడం మా బాధ్యత అనమాట. నెక్స్ట్ ఈ డైట్ పెంచడానికి ముఖ్య కారణం ఏంటంటే విద్యార్థులకి పోషకాలు అందాలి. పోషకాలు అంటే ఇప్పుడు ఈ వయసులో వాళ్ళు ఏ పోషకాలు ఉంటే వాళ్ళు బలంగా ఉంటారు, వాళ్ళ కంటి చూపు ఎలా పెరుగుతుంది, వాళ్ళ మెమొరీ అంటే జ్ఞాపకశక్తి ఏ విధంగా పెరుగుతుంది అనేది ఈ డైట్ ఉండేది అనమాట. గతంలో మనకి రాగి మాల్ట్ ఉండేది, ఇప్పుడు ఉంది. గతంలో ఏముంది, అందులో షుగర్ కలపాలి, పంచదార కలపాలని ఉంది. ఇప్పుడు బెల్లం కలపడం వల్ల మనకి ఆటోమేటిక్ ఏమవుతుందంటే ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది.
నెక్స్ట్ భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా అన్ని రకాలైన హాస్టల్లో డైట్ మెనూని ఇదే కామన్, అంటే మన భారతదేశంలో ఎక్కడా లేదు, మన తెలంగాణలో మాత్రం అన్ని హాస్టళ్లలో ఈవెన్ ఏకలవ్య, మన పక్కన ఏకలవ్య ఉంది, ఏకలవ్య వాళ్ళు కూడా ఇవాళ ఇదే ప్రోగ్రామ్ చేస్తున్నారు, అదే మెనూ వాళ్ళు కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. నెక్స్ట్ కిచెన్ రూమ్ని ఏ విధంగా మేనేజ్మెంట్ చేయాలి? గతంలో మా హాస్టల్ మేము నచ్చినట్టుగా చేసుకునేవాళ్ళం, ఇప్పుడు అలా కాదు. గవర్నమెంట్ ఏం చేసిందంటే కిచెన్ రూమ్ అంటే ఈ విధంగా ఉండాలి, ఇక్కడ ఉప్పు పప్పు డబ్బాలు ఉండాలి, వాటికి మూత వేయాలి. ఇందాక మనకి ఎంఈఓ గారు చేశారు, లూజ్ ప్యాకెట్స్ మీద మనకి
పిల్లలు రోడ్డు తిరుగుతుండేవారు. కానీ ఇప్పుడు చాలా పిల్లల డిసిప్లిన్ విషయంలో కానీ బాగా క్రమశిక్షణ ఎప్పుడు ఇది అవుతుందో అప్పుడే ఆ విద్యా బుద్ధులు బాగా వస్తుంటది. విద్యార్థులు జన్మనిస్తారు కానీ విద్యా బుద్ధులు నేర్పేది ఉపాధ్యాయులమే. మంచి నడవడిక, మంచి భవిష్యత్తు తీర్చిదిద్దే ఉపాధ్యాయులు కాబట్టి మేమే కాదు, విద్యార్థి తల్లిదండ్రులు కూడా మాకు సహకరించాలని చెప్పి నేను అందరినీ సభాముఖం కోరుకుంటున్నాను. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు కానీ, పిల్లల తల్లిదండ్రులు కానీ, నా తోటి ఉపాధ్యాయులు కానీ.